హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే కొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో టిప్స్ మీకు ఏ టిప్ నచ్చింది అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఫస్ట్ టిప్ వచ్చేసి కనకాంబరా పువ్వులండి. ఈ కనకాంబరా పువ్వుల్ని ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండేలా ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఏదైనా పండగలప్పుడు కానివ్వండి, లేదు అంటే మనం పువ్వులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు కానివ్వండి, ఈ విధంగా చేసామనుకోండి మనకి పువ్వులు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా వెడల్పుగా ఉన్న ఒక ప్లాస్టిక్ బాక్స్ని అయితే తీసేసుకొని ఈ బాక్స్ అడుగు భాగాన టిష్యూని ఈ విధంగా పెట్టేసుకొని ఈ టిష్యూ పైన ఈ విధంగా పువ్వులు వేసుకోవాలి. మనం ఈ పువ్వుల్ని స్టోర్ చేసుకున్నప్పుడు గట్టిగా ఫ్రెష్ చేస్తూ అలా స్టోర్ చేయకూడదండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పువ్వుల్ని అయితే పెట్టేసుకొని ఈ పువ్వుల పైన కొద్దిగా పేపర్స్ని అయితే ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఏదైనా న్యూస్ పేపర్ కానివ్వండి, లేదు అంటే పిల్లలవి నోట్బుక్స్ పేపర్స్ ఉంటాయి కదండి వేస్ట్గా, అవైనా కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని పువ్వుల పైన వేసుకున్నాం అనుకోండి, ఈ పువ్వుల్లో ఉన్న తడి అంతా కూడా ఈ పేపర్ ముక్కలు పీల్చుకొని పువ్వులు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. మనం చపాతీలు చేసుకుంటూ ఉన్నప్పుడు మనం ఎంత పిండి కలుపుకున్నా కూడా అది కొద్దిగా మిగులుతూనే ఉంటుందన్నమాట. ఇలా మిగిలిపోయిన చపాతీ పిండిని మనం ఇలాగే తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం కదండి, అది పైన అంతా ఫుల్ డ్రై అయిపోయి గట్టిగా అయిపోతూ ఉంటుంది. మనం మళ్ళీ ఇన్స్టెంట్గా చపాతీలు చేసుకోవాలి అనుకున్నప్పుడు పిండి అయితే గట్టిగా అయిపోయి ఉంటుంది కదండి.
ఉంటుంది.
ఈ విధంగా చేసామనుకోండి పిండి అనేది అస్సలు గట్టిపడదు, పైన డ్రై కూడా అవ్వదన్నమాట. చూడండి, ఈ విధంగా మనం చపాతీ పెట్టుకునే బాక్స్కి అడుగు భాగానంతా ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత చపాతీ పిండిని ఈ విధంగా పెట్టేసుకొని ఈ చపాతీ పిండి కూడా పైన ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చపాతీ పిండికి బాక్స్కి అంతా ఆయిల్ అప్లై చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి పిండి గట్టిపడదు, అలాగే పైన కూడా డ్రై అయినట్టు ఉండదన్నమాట. ఈ విధంగా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా తీసేసుకొని చపాతీలు అయితే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. పిండి అనేది అస్సలు గట్టిపడదు, పైన పిండి కూడా డ్రై అయినట్టు ఉండదు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా మనం ఆయిల్ బ్రషెస్ అయితే ఈ విధంగా యూస్ చేస్తూ ఉంటాం కదండి. చపాతీ కానివ్వండి, దోశ కానివ్వండి, అలా యూస్ చేస్తూ ఉంటాం కదండి. అవి మనము ఎంత వాష్ చేసుకున్నా కూడా ఆ జిడ్డి డస్ట్ అనేది అస్సలు పోదన్నమాట. మనం ఎంత వాష్ చేసినా కూడా మనకు తెలియకుండానే ఇందులో జమ్స్ అనేవి అలాగే ఉండిపోతూ ఉంటాయండి. ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి నీట్గా జిడ్డు అనేది వదిలిపోతుంది. చూడండి, ఈ విధంగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో గోరువెచ్చగా ఉన్న వాటర్ అయితే కొద్దిగా వేసేసుకొని కొద్దిగా వెనిగర్ అయితే వేసుకున్నానండి. ఈ విధంగా వేసేసుకొని బ్రష్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ వేడి నీళ్ళలోనే పెట్టుకున్నామనుకోండి, ఇందులో ఉన్న ఆ డస్టు, జిడ్డు, ఆ జమ్స్ లాంటివి నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూడండి, రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత ఈ విధంగా రఫ్ చేస్తూ మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా క్లీన్ అయిపోతాయి.
మనం నార్మల్గా నార్మల్ వాటర్లోనే క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. అలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ జిడ్డు డస్ట్ అనేది అస్సలు పోదన్నమాట. చూడండి, నీళ్ళైతే ఎంత జిడ్డు డస్ట్గా ఉన్నాయో. ఈ విధంగా వేడి నీళ్ళలో వాష్ చేసుకున్నాం అనుకోండి, మనకి నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్టవ్ అండి. మనం ఒక్కొక్కసారి ఈ గ్యాస్ వెలిగించుకుంటూ ఉన్నప్పుడు మనకి సైడ్లలో గ్యాస్ అనేది ఎక్కువగా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అదే మనము ఈ బర్నర్లు ఎంత సరిగా పెట్టుకున్నా కూడా అవి గ్యాప్ అనేవి ఉన్నాయనుకోండి, అప్పుడు గ్యాస్ అనేది ఆటోమేటిక్గా సైడ్లలో అనేది పోతూ ఉంటుంది. మనకి రెండు నెలలు వచ్చే గ్యాస్ ఒక నెలలోనే ఖాళీ అయిపోతూ ఉంటుంది. అలా ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు ఈ టిప్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా బర్నర్ని అయితే తీసేసుకొని నెయిల్ పాలిష్ మనము యూస్ చేస్తూ ఉంటాం కదండి నెయిల్స్కి అయితే, ఆ నెయిల్ పాలిష్ని ఈ విధంగా బర్నర్కి మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బర్నర్కి పైన ఈ విధంగా రౌండ్గా వేసుకోవాలి. ఇలా నెయిల్ పాలిష్ వేసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, అది ఫుల్గా టైట్ అయిపోయి మనకి గ్యాస్ అనేది బయట రాకుండా ఉంటుందన్నమాట. ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్న వెంటనే ఈ నెయిల్ పాలిష్ ఫుల్ డ్రై అయిపోకనే మనము సెట్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అది ఫుల్ డ్రై అయిపోకనే తడి ఉన్నట్టే మనం ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి షేక్ కూడా అవ్వదండి. గ్యాప్స్ ఏమైనా ఉంటే ఫుల్ క్లోజ్ అయిపోతాయండి. ఫుల్ క్లోజ్ అయిపోయి చూడండి, మన గ్యాస్ అయితే ఇప్పుడు సైడ్లలో అస్సలు రాదు. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. నేనైతే ట్రై చేశాను అనమాట. ట్రై చేసి మీకు షేర్ చేస్తున్నాను. ఒక్క నెలలో వచ్చే గ్యాస్ అయితే ఇప్పుడు మనం రెండు నెలలు ఈజీగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కొత్తిమీర అండి. కొత్తిమీర మనం తెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చేసుకుంటూ ఉంటాం కదండి, ఈ విధంగా వాడిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనకి ఎండాకాలం వచ్చేసింది కదండి, మనం తెచ్చి అలా పెట్టుకోగానే ఈ విధంగా ఫుల్ వాడిపోతూ ఉంటుంది. ఇలా వాడిపోయిన ఈ కొత్తిమీరని మళ్ళీ ఫ్రెష్గా ఎలా చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చూడండి, ఒక బౌల్లో కొద్దిగా వాటర్ అయితే తీసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఈ సాల్ట్ కరిగిన తర్వాత ఈ కొత్తిమీరని ఈ వాటర్లో పెట్టేసుకోవాలి. వాటరు ఈ కొత్తిమీర మునిగేంత ఉండేటట్టు చూసుకోండి. చూడండి, ఈ విధంగా ఐదు నిమిషాల పాటు వాటర్లో ఇదే విధంగా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఐదు నిమిషాలు అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. కొత్తిమీర అయితే ఎంత ఫ్రెష్గా ఉందో అండి. మనం ఇప్పుడే తెచ్చుకున్నట్టు ఉందన్నమాట. ఇప్పుడే మనం కొత్తిమీరని ఫ్రెష్గా కోసుకొని వచ్చినట్టు ఉందండి. ఈ కొత్తిమీర స్టిక్స్ కూడా బాగా స్ట్రాంగ్గా, కొత్తిమీర కూడా బాగా ఫ్రెష్గా ఉందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. నేనైతే మా ఇంట్లో ఎప్పుడు ఇలాగే ట్రై చేస్తానండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫేర్ అండ్ లవ్లీ అండి. ఫేర్ అండ్ లవ్లీని మనం ఎప్పుడు వాడుతూ ఉంటాం కదండి.
మనం ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా, ఫంక్షన్లకు వెళ్ళాలన్నా బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ అయితే చేయించుకుంటూ ఉంటారు. లేదు అంటే ఏదేదో క్రీమ్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈ విధంగా అయితే చేసుకోండి. మనం పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకున్న తర్వాత గ్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట ఫేసు. చూడండి, ఈ విధంగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో మీకు ఫేర్ అండ్ లవ్లీ ఎంత కావాలి అంటే అంత అయితే తీసేసుకొని అందులో చిటికెడు పసుపు అయితే వేసేసుకొని ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఆ ఫేస్కి ఈ విధంగా అప్లై చేసేసుకోవాలన్నమాట. ఇలా అప్లై చేసుకున్నాం అనుకోండి, న్యాచురల్గానే మన స్కిన్ బాగా గ్లోగా వస్తుందన్నమాట. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఎలాంటి ఫేషియల్స్ చేయించుకోని అవసరం లేదు, ఎలాంటి క్రీమ్స్ యూస్ చేయని అవసరం లేదండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. న్యాచురల్గానే మన స్కిన్ మంచి గ్లోగా వస్తుంది. చూడండి, క్రీమ్ అప్లై చేసుకున్న తర్వాత డిఫరెన్స్ చూస్తేనే మీకే అర్థమవుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. నిమ్మకాయలండి, ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లోనే నిమ్మకాయలు అయితే తప్పకుండా ఉంటాయన్నమాట. ఎందుకు అంటే మనం ఎండకు పోయి వచ్చినా మనకి ఎండబెట్టి కొట్టకుండా ఉండాలంటే నిమ్మరసం అనేది తాగుతూ ఉంటాం కదండి. ఈ విధంగా మనం నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు అవి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి. ఒక్కొక్క నిమ్మకాయ అయితే ఇప్పుడు ఫైవ్ సిక్స్ రూపీస్ అయితే కంపల్సరీగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా మనము నిమ్మకాయల్ని స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కూడా అస్సలు పాడవవు అనమాట. నిమ్మకాయలు అయితే ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఒక టిష్యూని అయితే తీసేసుకొని ఈ టిష్యూకి మధ్యలో ఈ విధంగా నిమ్మపండుని పెట్టేసుకొని నిమ్మపండు మొత్తం ఈ విధంగా ఆ టిష్యూతో క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా నిమ్మపండుని మొత్తం ఈ విధంగా టిష్యూతో క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని ఈ విధంగా ఏదైనా ఒక డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కూడా నిమ్మ పండ్లు అనేది పాడవవు. ఈ విధంగా ఒక్కొక్క టిష్యూకి ఒక్కొక్క నిమ్మ పండుని ఈ విధంగా పెట్టేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి నిమ్మ పండ్లకి ఏమైనా తడి ఉన్నా కూడా ఈ టిష్యూస్ పీల్చుకుంటాయన్నమాట. ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి నిమ్మ పండ్లు అయితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట, ఏం పాడవండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానండి. ఈ సమ్మర్లో మీకు కూడా యూస్ అవుతుంది అనేసి మీకు కూడా షేర్ చేస్తానన్నమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, మనం వంట చేసేటప్పుడు అంటే స్వీట్స్ కానివ్వండి, మనం ఏవైనా వేయించుకున్నప్పుడు వడియాలు కానివ్వండి, బజ్జీలు కానివ్వండి, అలా ఏవైనా వేయించుకున్నప్పుడు ఆయిల్ అనేది ఈ విధంగా కింద పడుతూ ఉంటుంది. లేదు అంటే మనం వేయించుకున్నప్పుడు ఆయిల్ అనేది ఎగురుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం సోప్ పెట్టి రుద్ది క్లాత్తో క్లీన్ చేసుకుంటూ మళ్ళీ ఆ క్లాత్ని వాష్ చేసుకోవడం అలా ఏమీ లేకుండా ఈ విధంగా వేస్ట్ ఏవైనా పిండిలు ఉంటే, అంటే గోధుమ పిండి కానివ్వండి, శనగపిండి కానివ్వండి, అలా వేస్ట్ పిండిలు మనం పురుగు పట్టేసిన తర్వాత పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా ఆ పిండిలతో ఈ విధంగా ఆయిల్ ఎప్పుడైనా కింద పడ్డప్పుడు క్లీన్ చేసామనుకోండి, మనకి ఈజీగా క్లీన్ అయిపోతుందండి. మనం ఎటువంటి సోప్ పెట్టి రుద్దనవసరం ఉండదు, అలాగే వాష్ చేయనవసరం కూడా ఉండదన్నమాట. ఈ విధంగా వేస్ట్ పిండిలో ఉంటే ఈ విధంగా ఆయిల్ మీద వేసేసుకొని ఒక్క నిమిషం ఆగిన తర్వాత ఈ విధంగా రుద్దేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఆయిల్ ఎక్కడెక్కడైతే పడిందో ఆయిల్ మీద అయితే పిండిని ఈ విధంగా వేసేసుకొని ఈ విధంగా రుద్దేసామనుకోండి, ఆయిల్ అయితే చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి జిడ్డు ఉండదు, మనకి నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట.
చూడండి, ఈ విధంగా పిండితో మనం ఆయిల్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ తడి క్లాత్తో ఈ విధంగా ఒక్కసారి అలా తుడుచుకున్నాం అనుకోండి, మనకి ఆ జిడ్డు మరకలు లాంటివి లేకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఒకసారి తుడుచుకున్న తర్వాత ఎంత నీట్గా ఉందో, బాగా షైనింగ్గా కూడా ఉందన్నమాట.
ఈ విధంగా ఎప్పుడైనా ఆయిల్ కింద పడ్డప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం ఎటువంటి సోపు పెట్టి రుద్దనవసరం లేదనమాట. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది.
ఇంతే అండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియోలో టిప్స్ మీకు ఏ టిప్ నచ్చింది అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye అండి.